హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? ఇంట్లో గణపతి విగ్రహం పెట్టుకున్నారా లేదా? అలాగే పెట్టుకుంటే ఎన్ని రోజులు పెట్టుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే సెకండ్ డే ఇస్తామన్నమాట. సెకండ్ రోజు ఎలా ఇస్తారంటే, ఫస్ట్ డే ఈవినింగే పూజ చేసిన తర్వాత స్వామిని కదిలిస్తామండి కొంచెం ముందరికి. ఇంకా మరుసటి రోజు పూజ చేసిన తర్వాత పండ్లు, కంకులు, చెరుకు గడలు అవన్నీ తీసేసి తీసి పక్కన పెట్టుకుంటానండి. ఇంకా పత్తెర, దేవుని విగ్రహము, అరటి గెలలు అలాంటివన్నీ తీసుకెళ్ళి వీధిలో వినాయకుడి దగ్గర ఇచ్చేస్తాము. నేను బొమ్మ పట్టుకున్నానండి, ఇంకో చేత్తో తీయడానికి రాదు కదా కవర్లో పెట్టడానికి, అందుకని ఆ సెల్లు నేను తీసేసుకొని మా ఆయనకి ఇచ్చాను తీయమని. అన్నీ నీట్గా కవర్లో పెట్టేశాడు. ఆ తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళామండి. అక్కడ దండలు వేయడానికి అందుకు అడ్డం వస్తుందని చెప్పేసి వెనకలు పెట్టమన్నారు విగ్రహాలు, అరటి గెలలు అవన్నీ. ఇంకా స్వామికి మొక్కుకొని ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి మా పిల్లలు నిన్న తీసుకున్న ఫోటో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.